శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామచంద్రం శ్రితపారిజాతం సీతాముఖాంబోరుహచంచరీకః సమస్తకళ్యాణగుణాభిరామః నిరంతరం మంగళమాతనోతు. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరేదంబికాం. జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలకోమలాంగో జయతు జయతు పృథ్వీ భరణాశో ముకుందః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఇలా ఎన్ని జన్మలు వెళ్ళిపోయాయో, ఎన్నిసార్లు బలవన్మరణాలో, చాలా జన్మలలో ఎత్తిన ప్రతి జన్మలో భయంకరంగా చచ్చిపోవడం. ఏ జన్మలో ఈశ్వరార్చన చేసుకునేటటువంటి అవకాశము ఉండదు. ఒక కుక్కగా ఉన్నాడు, భాగవతం వినగలడా? ఒక నక్కగా ఉన్నాడు, ఊళ్ళోకి రాగలడా? ఒక ముంగిసగా ఉన్నాడు, ఈశ్వరాలయంలోకి చేరగలడా? భాగవతం వినడానికి అర్హత కలిగిన జన్మ ఏది? మనుష్య జన్మ ఒక్కటే. గోవింద అని 11 మాటలు అనగలిగిన జన్మేది? ఒక్క మనుష్య జన్మ. రేపు పీఠాధిపతులు వస్తారు, మీరు చూద్దురు గాని ఎంత గమ్మత్తుగా ఉంటుందో. శ్రీచక్రార్చన ప్రారంభం నుంచే పీఠాధిపతులు ఆ పుష్ప పాత్రలోంచి పుష్పాన్ని ముద్రతో పట్టుకుంటారు. ఇలా వేళ్లతో పట్టుకుని తిప్పుతారు చేతిని ముద్రకి. తిప్పితే మనకైతే చటుక్కుని కింద పడిపోతుంది. ఆ పువ్వు తిప్పడంలో పడకుండా తిరుగుతుంది. తిరిగినప్పుడు బిందు తర్పణ సంతుష్ట అని అమ్మవారిని పిలుస్తాం. అందుకే రేపు ఆ శ్రీచక్రం వారితో వస్తుంది మేరువు. ఆ మేరువు మీద ఉన్న బిందువు కూడా కనపడేటట్టుగా, అందరూ దర్శనం చేసుకునేటట్టుగా రేపు ప్రొజెక్టర్తో బయట టీవీ స్క్రీన్, బయట స్క్రీన్ మీద కూడా వేస్తాం. స్వామివారి పర్మిషన్ కూడా తీసుకున్నాం దానికి. స్వామి కాకినాడలో ఉన్న వారందరూ తరించేటట్టు మీరు చేసే అర్చన కనపడడానికి లైవ్ టెలికాస్ట్ చేస్తాం బయటికి, మీరు అంగీకరించాలని. వారు ఉదార హృదయంతో అంగీకరించారు. వారు ఆ బ్యారికేడ్ మధ్యలోంచి వస్తారు రేపు మహాపురుష దర్శనం. ఇవి ఎన్ని ప్రాణులు చేయగలవు చెప్పండి? రేపు ఒక్క మనుష్యుడైనటువంటి వాడు మాత్రమే రేపు ఈ దర్శనం చేసుకోగలడు. అటువంటి శ్రీచక్రార్చన జరుగుతుంటే చూడగలడు. భాగవతం పూర్తయిన తర్వాత రేపు శ్రీచక్ర తీర్థం ఇస్తే శ్రీచక్ర తీర్థం ఎవరు పుచ్చుకోగలరు? ఒక పీఠాధిపతి చేసిన అర్చన తీర్థాన్ని రేపు మనం పుచ్చుకోగలం. ఇతరులు పుచ్చుకోగలరా? పుచ్చుకోలేరు. ఇంత సర్వోత్కృష్టమైనటువంటి మనుష్య జన్మని పొంది కూడా మహర్షులు తీర్పు చెప్పేస్తున్నారు. కొందరు ఈశ్వరుడు తప్ప మిగిలిన వాటి అన్నిటి వైపుకి తిరుగుతారు. ఆ తిరగడంలో మనుష్య జన్మ నిరర్థకమైపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలియదు. ఎన్ని కోట్ల జన్మలు మళ్ళీ ఉచ్చుల్లో పడి, కత్తులతో నరకబడి, శూలాలతో గుచ్చబడి, రోకళ్లతో కొట్టబడి, అరిచేతులతో అదమపడి, కాళ్లతో తొక్కబడి, ఎంత గింజుకుని ఎన్ని రకాలుగా చచ్చిపోతాడో. ఈశ్వర చిత్రం ఏమిటంటే వీళ్ళు పొందినటువంటి మనుష్య జన్మ యొక్క గొప్పతనము వీరికి తెలియదు. తెలియక ఈ శరీరమును నిలబెట్టుకోవడమే గొప్ప అనుకుని కేవలము దీన్ని పోషించుకుని దీనితో అనుభవించిన సుఖములు సుఖములు అనుకుని గడిపేస్తున్నారు. కానీ అరణ్యంలోకి వెళ్ళి దాక్కున్నా ఇది ఉండదు, ఇది దాటిపోతుంది, ఇది వెళ్ళిపోతుంది. అలాంటి శరీరమునందు మగ్నులై వెళ్ళిపోతున్నారు. ఏం అదృష్టం ఈ కాలమునందు ఇట్లాంటి ఏమీ తెలియని అజ్ఞానమునకు హద్దు లేని గోపాల బాలురతో కలిసి నువ్వు తిరిగి కౌగలించుకుని ఆడి పాడి ఇంతమందిని తరింపచేశావు. కృష్ణా, నీ లీలలు రాబో కాలంలో విన్నవారిని, చదివిన వారిని, చెప్పిన వారిని, గోవిందనామమును పలికిన వారిని గట్టెక్కించేస్తాయి. అంతటి గొప్ప అవతారాన్ని స్వీకరించావు తండ్రి. కాబట్టి మేము ఒక్కసారి మళ్ళీ ఇలాంటి మూర్తి దొరకమంటే దొరుకుతుందా? ఒక్కసారి నిన్ను కన్నులార పైనుండి కిందకి దర్శిద్దామని వచ్చాం. వాళ్ళకి తెలుసు అవతార పరిసమాప్తి అయిపోతుందని. ఇటువంటి అవతారం మళ్ళీ రాదు. ఎందుచేత అంటే ఒక అవతారం వస్తే ఒక ప్రయోజనాన్ని తీర్చుకుని వెళ్ళిపోతుంది. కృష్ణావతారము లాంటి అవతారం ఇంకుండదు. ఎందుచేత అంటే ఒక యశోద ఏమీ తెలియనటువంటి ఆజ్ఞురాలైన గోపిక పరిగెడుతుంటే పరిగెత్తడమా, ఏడ్పు తెలియని స్వామి కళ్ళు నులువుని ఏడవడమా, అమ్మ రోటికి కట్టేస్తే ఏమీ తెలియని వాళ్ళ పాకడమా, నన్ను అమ్మ కట్టేసిందని పొట్ట మీద మచ్చపడేటట్టు ప్రవర్తించడమా, గోపవృద్ధులు పిలిచి చెంబు పట్రా అంటే పరిగెత్తుకెళ్ళి చెంబు పట్రావడమా, అమ్మ దగ్గర భయం నటించి దాక్కోవడమా, మన్ను తినడమా, అక్రూరుడికి దర్శనం ఇవ్వడమా, గోపకాంతల దగ్గరికి వెళ్ళి వెన్నలు తినడమా, వాళ్లతో ఆడుకోవడమా, యమునానది ఒడ్డున రాసలీల చెయ్యడమా, ఎన్నో లీలలు ప్రదర్శించడమా, ఇంతగా మమేకమైపోయి ఆవుల తోకలు పట్టుకుని ఆడుకోవడమా, అమ్మ పాట పాడితే నాట్యం చెయ్యడమా, అమ్మ కాళ్ళకి గజ్జెలు పెడితే గజ్జెలు కట్టుకోవడమా, అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ నాకు ఆకలిస్తోంది అన్నం పెట్టమ్మా అండమా, అన్నము తినడము ఆకలి వెయ్యడము ఒక వికారం. వికారములకు అతీతమైన వాడు వికారాన్ని ప్రదర్శించడమా, అమ్మ పెడితే తినడమా, పెరగడమా, పెరగడం తరగడం లేనివాడు పెరిగినట్టు కనపడ్డమా, ఇంతమందిని వివాహం చేసుకోవడమా, మా భర్త కృష్ణుడని తరింప చెయ్యడమా, రాక్షస సంహారం చెయ్యడమా, ఇంతటి అవతారమూర్తి అయి సౌజన్యమూర్తి అయి ఉద్ధరించి అయ్యో వచ్చే తరాలు తరించిపోవాలని భగవద్గీత బోధ చెయ్యడమా, నమ్ముకున్న పాండవుల్ని వెన్నంటి ఉండి రక్ష చెయ్యడమా, ఈశ్వరా నీలాంటి అవతారం మళ్ళీ వస్తుందా, ఒక్కసారి జుర్రేసుకుందామని వచ్చేసామా అని ఆ మహర్షులు ఆపాదమస్తకం ఆ కృష్ణుడి వంక చూసి పొంగిపోయి, స్వామి తరణంబులు భవజలధికి హరణంబులు దురిత లతల ఆగమముల కాభరణంబులు ఆర్త జనులకు శరణంబులు నీదు దివ్య చరణంబులిలన్. ఎంత గొప్ప మాట చెప్పారో చూడండి వాళ్ళు మహర్షులు కాబట్టి. ఈ భవజలధి సంసారమును దాటడానికి ఏవి ఆధారము? నీ పాదములు ఆధారము. వచ్చేటటువంటి కష్టములు తొలగిపోవడానికి ఏవి ఆధారము? నీ పాదములు ఆధారము. వేదములకు ఆభరణములు ఏవి నీ పాదములు ఆభరణములు. అటువంటి నీ దివ్యమైనటువంటి చరణారవిందములను ఒక్కసారి ఈ మాంసనేత్రములతో చూడాలని వచ్చాం. మళ్ళీ ఇలాంటి పాదములు దొరుకుతాయా? ఇవి అంగనామంగనామంతరే మాధవం అని కొన్ని వేల మంది గోపకాంతల మధ్యలో ఏమీ తెలియని వాళ్ళ గోపకాంతల చేతులు పట్టుకుని నర్తించిన పాదములు ఈ శ్రీపాదములు. ఈ పాదములను గోపాల బాలురు మా కృష్ణుడు అనుకున్నారు తప్ప శ్రీమన్నారాయణుడని తెలియక ఆడుకున్న పాదములు ఈ పాదములు. ఈ పాదములు వాళ్లతో ఆడుకుంటున్నప్పుడు ఆ పిల్లల్ని తన్నిన పాదములు ఈ పాదములు. లక్ష్మీదేవి అంతటిది వాటికి నమస్కరించడానికి ఉవ్విళ్ళూరుతుందని తెలియక హేళగా ఆ పాదములను ఒళ్ళో పెట్టుకుంటే గోపాల బాలుర చేత ఒత్తబడిన పాదములు ఆ పాదములు.
బ్రహ్మ కడిగిన పాదము అని చతుర్ముఖ బ్రహ్మచేత కడిగించుకున్న పాదములు. అట్లాంటి పాదములు గోపకాంతలు పట్టుకుని వాళ్ళు ఆడుకుంటే వాళ్లతో ఆడుకుని వాళ్ళ దగ్గర పరిగెడుతుంటే ఆ మువ్వల్ని చూసి ఆ చప్పుళ్ళు చూసి వాళ్ళు పొంగిపోయి వాళ్ళు ఆడుకున్న శ్రీపాదములు ఆ పాదములు. ఇంతమందిని తరింపచేసిన ఆ పాదాలని ఒక్కసారి చూద్దామని వచ్చాం కృష్ణ అని ఆ పాదముల వంక చూసి స్తోత్రం చేశారు. శ్రీనాయక నీనామము నానాభవ రోగ కర్మ నాశనమునకు విన్నాణంబగు ఔషధమిది కానరు దుష్టాత్ములకట కంజదలాక్ష. కృష్ణ, నీ నామము, నీ లీలలు, నీ కీర్తి, నీ కథలు ఎక్కడ స్తోత్రం చేయబడుతుంటాయో అక్కడ మళ్ళీ ఇలాంటి అవతారం ఉంటుందా అని 33 కోట్ల మంది దేవతలు కూడా కూర్చుని వింటారు. అలాంటి కథాశ్రవణం జరుగుతున్నటువంటి ప్రదేశంలో ఆఖరణ ఒక్కసారి పొంగిపోయి గోవిందా గోవిందా అంటూ నీ నామం చెప్పుకున్నవాడున్నాడే, వాడు పొందనిదేముంది? ఇది పొందుతారని చెప్పడం అసాధ్యం. వాళ్ళు అన్నిటినీ పొందేస్తారు. ఎందుకని నువ్వు ఎంత సంప్రీతిని పొందుతావో నీ నామము చెప్పినప్పుడు. కలియుగానికి నామమే రక్ష. అటువంటి గొప్ప నామము, తేలికైన నామము, నీ అంతట నువ్వు కష్టపడి సంపాదించుకున్న నామము. ఏడేండ్ల బాలుడవై 7 రాత్రులు 7 పగళ్ళు కొండ నెత్తి నిలబెట్టి రక్షించుకుని నువ్వు సంపాదించుకున్న నామము గోవిందనామము, భాగవతంలో వచ్చిన నామము. అందుకని అటువంటి గోవిందుని పట్టాభిషేకం ఒక ధూర్తుడు, ఏమీ తెలియని వాడు ఒక్క మాట చెప్తే నమ్మి వృద్ధులు, పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు, ఆవులు, ఆఖరికి వేషాలు కట్టి వాడు చెప్పాడు మేము నమ్మామని ఇంతమంది వరుస కట్టి అంత దూరం నుంచి ఇంత దూరం నువ్వు ఉన్నావని నమ్మి, నీ నామము సత్యమని నమ్మి పరిమళ ద్రవ్యాలు జల్లుతూ వచ్చిన వారిని ఉద్ధరించకుండా ఉంటాడా? వాడి పట్టాభిషేకం జరిగితే అటువంటి నామము నీ నామము. ఆ నామము సముపార్జింపబడింది నువ్వు కృష్ణమూర్తిగా ఉండగా. అటువంటి ఈ రూపమును, అటువంటి గోవింద పట్టాభిషేకాన్ని పొంది ఒక ఒత్తు లేకుండా గోవిందాని కీర్తింపబడిన నామమును సముపార్జించుకున్న కథ భగవత అంతర్గతము. ఆ అవతారము కృష్ణ పరమాత్మ. ఇంత గొప్ప అవతారాన్ని మళ్ళీ మేము చూడగలమా? మళ్ళీ వస్తుందా ఇటువంటి అవతారం? మాకు వస్తాయా రోజులు? మళ్ళీ మేము ఎప్పుడు వింటాం దశమస్కంధం? నీకేమో ఇవాళ పూజ చేసుకుంటుంటే నాకే ఎంత బెంగొచ్చిందో, ఈశ్వరా మళ్ళీ ఎప్పుడు చెప్పిస్తావు నాతో భాగవతం అని. కాబట్టి ఎంత పొంగు ఆ చిన్ని కృష్ణుడి గురించి వింటుంటే. కాబట్టి అటు మహర్షులు బెంగ పెట్టుకున్నారు, మునులు బెంగ పెట్టుకున్నారు, స్వామి మళ్ళీ ఎప్పుడు చూస్తాం, ఒక్కసారి నిన్ను ఆ పాదమస్తకం చూసి తరించిపోదామని వచ్చాం, అందుకుని వచ్చామయ్యా అంటే కృష్ణ పరమాత్మ చూసి నవ్వి, నేను కూడా మిమ్మల్ని రప్పించడానికి ఒక కారణం ఉంది, మీరు నన్ను చూసి తరించారు కదా, చెప్పవలసిన మాట చెప్పారు, ఇదే లోకం కూడా తెలుసుకోవాలి.
కాబట్టి ఇప్పుడు నేను మనస్సులో చేసిన సంకల్పం తీరడానికి మీరు ఒక్కసారి నది ఒడ్డుకి వెళ్ళండి, నదీ స్నానం చెయ్యండి. యాదవ కుల నాశనం జరగాలి, అవతార పరిసమాప్తి. ఈ మహర్షులందరూ వెళ్ళి ఆ నది ఒడ్డున స్నానం చేసి కూర్చుని భగవంతుడి యొక్క కథలు తలుచుకు పొంగిపోతున్నారు. ఏమి కృష్ణావతారం, వీళ్ళందరినీ తీసుకొచ్చి ద్వారకలో పెట్టాడు, ఇలా రక్షించాడు, జరాసంధుణ్ణి పీచమణిపించాడు, ధర్మరాజుతో రాజసూయం చేయించాడు, కురుక్షేత్రంలో యుద్ధం చేయించాడు, భీష్మాచార్యుడికి మోక్షం ఇచ్చాడు, తాను వెళ్ళి ఎదురుగుండా నిలబడి విష్ణు సహస్రనామ స్తోత్రం చెప్పించాడు. ఏమి కృష్ణుడు, కృష్ణుళ్లాంటి అవతారం ఉంటుందా మళ్ళీ అని వాళ్ళు పరవశించిపోతుంటే అక్కడికి ఈ యాదవులందరూ కూడా నవ్వుతూ తుళ్ళుతూ ఆడుకుంటూ దూరం నుంచి ఈ మహర్షుల్ని చూశారు. వాళ్ళలో ఒక చిత్రమైన బుద్ధి పుట్టింది కృష్ణుడి యొక్క ప్రచోదనము చేత. సాంబుడికి చీర కట్టి ఆడదానిలా అలంకరించి కడుపు ఎత్తుగా కనపడేటట్టుగా చేసి ఆ మహర్షుల దగ్గరికి తీసుకొచ్చి వీళ్ళు ఏ పాటి పరిజ్ఞానంతో చెప్తారో చూద్దాం అనుకున్నారు. అనుకుని మూకలు కూడియాదవులు ముందట బెట్టుక యార్చి నవ్వుచున్ పోకల పోవుచున్ ముని సమూహము కొయ్యన సాగి మృక్కుచుం ప్రాకటమైన ఈ సుదతి భారపు గర్భమునందు పుత్రుడో ఏకతమందు బలికయో ఏర్పడ చెప్పుటటన్న ఉగ్రులై. ఆ సాంబుడికి చీర కట్టి కడుపు ఎత్తుగా పెట్టి గర్భిణి అయినటువంటి స్త్రీ అని చెప్పి నాట్యాలు చేసుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి గోపబాలుర యందు దుర్బుద్ధి పుట్టింది. ఆ సాంబుణ్ణి తెచ్చి మహర్షుల ముందు నిల్చోపెట్టి, మీరు మహాత్ములు కదా, మీకు తెలియని విషయాలు ఉండవు కదా, మీరు త్రికాల వీధులు, ఈ ఆడపిల్ల కడుపులో మగపిల్లాడున్నాడా, ఆడపిల్లుందా, కవలలున్నారా, ఏ విషయం మాకు చెప్పండి అన్నారు. అనేసరికి వాళ్ళు ఆ స్త్రీ వంక చూశారు. మహాగ్రహం వచ్చింది. అంటే మీకు భగవద్భక్తులతో పరాచికమా? కృష్ణుడున్నటువంటి గడ్డ మీద ఉన్న మీకు ఇటువంటి పరిహాసం చేయడానికి సిగ్గుపట్టలేదా? ఏ కృష్ణ భగవానుడు బ్రాహ్మణుల్ని చూడగానే భక్తితో సేవిస్తాడో, వాళ్ళ కాళ్ళు కడిగి నీళ్లు తల మీద చల్లుకుంటాడో, అటువంటి కృష్ణుడితో కలిసి ఉండి మీకు ఇంతటి దుస్సాహసమా, మాతో పరిహాసమా అని వాళ్ళన్నారు. వాలాయము యదుకుల నిర్మూలకరంబైన ఎట్టి ముసలంబొకటి బాలిక కుదయించును పుండాలస్యము లేదటంచు ఆ అటపల్కుటయున్. కొడుకక్కర్లేదు కూతురక్కర్లేదురా, క్షణం ఆలస్యం లేకుండా ముసలం ఒకటి పుడుతుంది అమ్మాయి కడుపులోంచి. ముసలం అంటే పెద్ద రోకలి పుడుతుంది. ఆ రోకలి మీ అందరికీ తీట తీర్చేస్తుంది, మీ యదుకుల నాశనం అయిపోతుంది దాంతో అన్నారు.
ఆ మాట అనిపించాలి. బ్రాహ్మణ వాక్కు యథార్థమవుతుంది. బ్రాహ్మణులు సంతసించి, బ్రాహ్మణ వాక్కు ఎంత గొప్పది చూడండి, దాన్ని మించిన సన్మానం ఏముంటుందండి? శతమానం భవతి. మా కోటేశ్వరరావు గారు 100 ఏళ్లు ఆయుర్దాయంతో ఉండి ఒక కుక్క బతికినట్టు బతకడం కాదు, భగవన్నామము చెప్పుకుంటూ ఆయన బతకాలి. అత్రేశగోత్రోద్భవస్య కోటేశ్వరరావు శర్మ నామధేయస్య, ఈశ్వర కైంకర్యం చేసుకుంటూ బ్రతకాలని బ్రాహ్మణులు చేసిన ఆశీర్వచనమా గొప్పది, లేకపోతే నువ్వు లౌకికంగా పుచ్చుకునేవా గొప్పవి? అది గొప్పది. బ్రాహ్మణ వాక్కు ఎంత గొప్పదో చూడండి, ఆశీర్వచనం ఎంత గొప్పదో చూడండి. కాబట్టి వాళ్ళు ఒక్క మాట అన్నారంతే, శాపమైంది. వెంటనే పరిహాసం చేస్తున్నటువంటి వాళ్ళకి భయం వేసింది. ఇలా అన్నారు ఏమిటనా, సాంబుడికి కట్టిన చీర విప్పారు. విప్పితే ఆ చీరలోంచి కడుపు దగ్గర నుంచి ఒక పెద్ద ఇనప రోకలి కింద పడింది. పడగానే భయం వేసి ఆ రోకలి పట్టుకుని పరుగు పరుగున కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళారు. ఆ రోకలి ఆయన పాదాల దగ్గర పెట్టారు. తెలియక మహర్షులతో పరిహాసం ఆడాం, శపించారు, ఈ రోకలి పుట్టింది, ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటావు అని అడిగారు. కృష్ణ పరమాత్మ అన్నారు, ఒరే దుర్నిమిత్తములు కనపడుతున్న ఈ మధ్య పగటిపూటయే అంతఃపురముల యందు కాకులు గుడ్లగూబలు ఏడుస్తున్నాయి, గుర్రాల యొక్క తోకల యందు మంటలు పుడుతున్నాయి, చిలుకలు గోరువంకలు వికృతమైనటువంటి స్వరాలతో అరుస్తున్నాయి, ఇళ్లల్లో పుట్టగొడుగులు పుడుతున్నాయి. ఇంటి యందు పుట్టగొడుగు పుట్టకూడదు, పుట్టగొడుగు పుడుతోంది. సూర్యబింబం చుట్టూ ఆవిరి పరివేషం కట్టినట్టుగా గుండ్రంగా కడుతోంది. కాబట్టి ఇది ఎదుకుల నాశనాన్ని సూచిస్తోంది. మీ అందరూ ఈ ఇనప ముసలము చేత మరణిస్తారు. కాబట్టి సముద్రపు ఒడ్డుకెళ్ళి అక్కడ ఒక భయంకరమైన పెద్ద శిఖరం ఒకటి ఉన్నది. ఆ శిఖరము వద్దకు వెళ్ళి ఈ ఇనప ముసలాన్ని అరగదీసేయండి, అరగదీసేసి దీన్ని సముద్రంలో కలిపేసేయండి అన్నారు. అంటే వాళ్ళు పరుగు పరుగున ముసలాన్ని పట్టుకుని ఆ శిల దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి అటు కొందరు ఇటు కొందరు కూర్చుని ముసలాన్ని అరగదీయడం మొదలెట్టారు, గంధపు చెక్క అరగదీసినట్టు. అది కరిగి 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 నల్లటి తెట్టు కారుతోంది. ఈ తెట్టు తీసుకెళ్లి సముద్రంలో కలిపేస్తున్నారు. అరగదీగా అరగదీగా ఆఖరికి ఇంత ఇనప ములుకు ఒకటి మిగిలింది. ఈ ములుకు ఏం చేస్తుందిలే, దీన్ని అరగదీయకపోతే ఏమిటి అని ఆ ములుకుని సముద్రంలోకి విసిరేశారు. ఆ ములుకుని ఒక చేప మింగింది. ఒక బోయవాడు పక్షులు దొరక్క చేపలు పట్టుకోవడానికి సముద్రం దగ్గరికి వచ్చాడు. వాడి వలలో ఈ చేప పడింది. వాడి ఇంటికి వెళ్ళి చేప కోశాడు. దాని కడుపులోంచి ఇనప ముళ్ళు పడింది. ఆ ఇనప ముళ్ళు బాణానికి పెట్టుకున్నాడు. ఆ బాణంతోటే కృష్ణుడిని కొట్టాడు. కాబట్టి ఆ ముసలంలోంచే యాదవకుల నాశనం వచ్చింది. ఆ ఇనప ములుకుని బాణానికి తగిలించుకుని ఈ బాణంతో ఎవరిని కొట్టాలని వాడు తూణీరంలో పెట్టుకు తిరుగుతున్నాడు.
ఈలోగా అవతార పరిసమాప్తి జరిగిపోతోంది, యదుకుల నాశనం అయిపోతుంది, మీరు తొందరగా ద్వారకా నగరాన్ని విడిచిపెట్టేయండి అని కృష్ణ పరమాత్మ చెప్పడాన్ని ఉద్ధవుడు విన్నాడు. నీ కృష్ణ, నీతో కలిసి ఆడుకున్నాం, నీతో కలిసి పాడుకున్నాం, నీతో కలిసి అన్నం తిన్నాం, నీతో కలిసి సంతోషంగా గడిపాం. ఇలాంటి కృష్ణావతారం అయిపోతోందంటే నేను తట్టుకోలేకపోతున్నాను, నేను ఉండలేను. కాబట్టి నా మనస్సు శాంతించేటట్టు, నిరంతరము నీతో ఉండేటట్టు నాకు ఏదైనా ఉపదేశం చెయ్యి అన్నాడు. అంటే అప్పుడు కృష్ణ పరమాత్మ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఉద్ధవుడితో ప్రస్తావన చేస్తారు. ఇది మనందరం కూడా తెలుసుకుని జీవితంలో పాటించవలసినటువంటి తుట్ట తుద ప్రసంగం కృష్ణ పరమాత్మది. దీని తర్వాత ఇంకా వారు మాట్లాడలేదు. అందుకని ఇది లోకాన్ని ఉద్ధరించడానికి ఉద్ధవుణ్ణి అడ్డుపెట్టి చెప్పారు. నేటికి 7వ రాత్రి కలియుగ ప్రవేశం జరుగుతుంది. 7వ రాత్రి లోపల ద్వారకా పట్టణాన్ని సముద్రం ముంచెత్తేస్తుంది. సముద్ర గర్భంలోకి ద్వారక వెళ్ళిపోతుంది. ద్వారకలో ఉన్నవారందరూ మరణిస్తారు. తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది. కలియుగం ప్రవేశించగానే మనుష్యుల యందు రెండు లక్షణాలు బయలుదేరుతాయి. ఒకటి అపారమైనటువంటి కోర్కెలు, రెండు విపరీతమైనటువంటి కోపం. ఎవ్వడూ కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం కలియుగంలో చెయ్యడు. ప్రతి వాడికి కోపమే, ప్రతి వాడికి కోర్కెలే. కోర్కెల చేత అపారమైనటువంటి కోపము చేత తమ ఆయుర్దాయాన్ని తాము తగ్గించేసుకుంటారు. కోపము చేతనే అపారమైన కోర్కెల చేతను తిరగడం వల్ల వ్యాధులు వస్తాయి. ఇవాళ చాలా మంది డాక్టర్లు చెప్తూ ఉంటారు, మీరు ఇంత టెన్షన్గా తిరగడం వల్లే బీపీ వస్తుంది మీకు అంటుంటారు. నెర్వస్ టెన్షన్స్ వస్తాయి. అప్పుడే చెప్పేశాడు కృష్ణ పరమాత్మ, వీళ్ళకి వ్యాధులు పొటమరించి వీళ్ళ ఆయుర్దాయాన్ని వీళ్ళు తగ్గించేసుకుంటారు. కలియుగంలో ఉండేటటువంటి మనుష్యులకి రాను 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 వేదము ప్రమాణము కాదు, యజ్ఞయాగాదులు చేయకండి, వేదము చేత ప్రోక్తమైనటువంటి భగవన్మూర్తులను పూజించకండి అని చెప్పినటువంటి మాటలు బాగా రుచిస్తాయి. రుచించి కోట్ల జన్మల అదృష్టం చేత వేదము ప్రమాణమని అంగీకరించగలిగినటువంటి స్థితిలో పుట్టిన వారు కూడా వదిలిపెట్టేసుకుంటారు. వదిలిపెట్టేసుకుని తమంత తాముగా పాషండమతములను కౌగిలించుకుంటారు. కౌగిలించుకుని అభ్యున్నతిని విడిచిపెట్టి వేరు మార్గములలో వెళ్ళిపోతారు. అల్పాయుర్దాయంతో జీవిస్తారు. పూజలు తమ మనస్సుని సంస్కరించుకోవడానికి, ఆచారములు తమంత తాము పాటించడానికి వచ్చాయి. ఒక ఉపవాసం, ఉపవాసం అనేటటువంటిది తక్కువ పదార్థాన్ని తీసుకుని శరీరాన్ని నిలబెట్టుకుని మరింత పవిత్రంగా పూజ చేసుకోవడం కోసమని ఉపవాసం అన్న ఆచారం వచ్చింది. కట్టుకున్న బట్ట చెమట వాసన కొట్టి, కట్టుకున్న బట్ట అన్ని రకాలైనటువంటి సంపర్కముతో ఉన్నదైతే దాని యొక్క స్పర్శ చేత శరీరము, శరీరములోనున్న మనస్సు నిలకడ పొందవని ఆరేసిన బట్ట కట్టుకో, లేకపోతే పట్టుబట్ట కట్టుకో అని శాస్త్రం నిర్దేశించింది. కానీ రాను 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 కలియుగంలో ఏమవుతుందంటే ఆచారాన్ని విడిచిపెట్టేయడానికి ప్రజలు ఇష్టపడతారు. ఆచారం పక్కన పెట్టేసి ఆచారము లేని పూజ చెయ్యడం ఇష్టపడతారు. ఆచారం అక్కర్లేదనేటటువంటి పూజలు ఏముంటాయో వాటి యందు మక్కువ చూపిస్తారు. వాటి వలన ప్రమాదము కొని తెచ్చుకుంటున్నామని తెలుసుకోరు. అంతఃశుద్ధి ఉండదు, చిత్తశుద్ధి ఏర్పడదు. ఏర్పడక ఆచారము సంప్రదాయమును విడిచిపెట్టినటువంటి పూజల యందు మక్కువ చూపించి తిరగడం ప్రారంభం చేస్తారు. అయ్యో, ఈ ఆచారం పాటించడం అనేటటువంటిది మన మనస్సుని సంస్కరిస్తుంది అని తెలుసుకోవడం మానేస్తారు. మానేసి ఏ పూజ చేస్తే, ఏ రూపాన్ని ఆశ్రయిస్తే ఆచారం అక్కర్లేదని ప్రచారం ఉంటుందో అటువైపుకే తొందరగా అడుగేస్తారు. కానీ దానివల్ల తాము పొందవలసినటువంటి స్థితిని పొందలేము అని తెలుసుకోలేకపోతారు. ఇవన్నీ కృష్ణ పరమాత్మ చెప్పిన మాటలన్నీ. ఇంద్రియములకు వశులైపోతారు. ఎప్పుడూ ఇంద్రియములకు బానిసలై ఇంద్రియము చెప్పిన మాటని ఎదురు తిరిగి నేను ఎందుకు అనుభవించాలని అడిగేవాడు ఉండడు. మనస్సు కంటితో అనుభవించంటే బానిస అయి తిరుగుతాడు, చెవితో వినమంటే బానిస అయి తిరుగుతాడు. ఎందుకు అలా చేస్తామని అడిగితే అధిక్షేపిస్తాడు. ముఠాలు కడతారు, సంఘాలు కడతారు, కొట్టుకుంటారు, రాజులే ప్రజల సొమ్ము దోచుకుంటారు, ప్రజలు రాజుల మీద తిరగబడతారు. ఎవడికి యోగ్యతని బట్టి గౌరవం ఉండదు, వాడి పాండిత్యమును బట్టి గౌరవం ఉండదు, వాడి భక్తిని బట్టి గౌరవం ఉండదు. ఏ రకంగా ఆర్జించాడన్నది ప్రధానం అవదు కలియుగంలో, ఎంత ఆర్జించాడన్నది ప్రధానం. ఎవడికి ఐశ్వర్యముందో వాడే పండితుడు, ఎవడికి ఐశ్వర్యమున్నదో వాడే పెద్ద పెద్ద దేవస్థానాలకి ట్రస్టీ. వాడికి ఆచమనం చేయడం కూడా చేత కాకపోవచ్చు, కానీ వాడు ట్రస్టీగా ఉంటాడు. ఎందుకు? వాడికి ఏమొచ్చు? వాడు ఆ దేవస్థానాన్ని ఏమైనా సంస్కరించగలడా? వాడు ఏమైనా నడిపించగలడా? వాడు ఔదార్యం ఉన్నవాడా? అక్కర్లేదు. వాడు ఏమైనా పూజ చేయగలడా? పోనీ ఓ అయ్యప్ప స్వామి గుడి ట్రస్టీలా 10 భగవత్కార్యాలు చేయించగలరా? వాళ్ళ డబ్బు తీసుకొచ్చి భక్తులకి పెట్టి మీరు డబ్బు ఇవ్వకండి పూజలు చేసుకోండి అనగలరా? అనలేరు. కానీ ఎందుకు మరి ట్రస్టీలు అవుతారు అంటే అది కలియుగం యొక్క లక్షణం. కాబట్టి పనికి మాలిన వాళ్ళు వెళ్ళి ఆలయాల నిర్వహణలో పూనుకుంటారు. పూనుకుని ఈశ్వరుని యొక్క స్వరూపాన్ని ప్రజలకి అందించడంలో భంగపాటుకి గురైపోతారు. కాబట్టి అందరూ ఎంతసేపు గుళ్ళ చుట్టూ తిరిగేవాళ్లే కానీ అసలు కలియుగంలో వెళ్ళవలసినటువంటిది భగవంతుడి పాదములను గట్టిగా పట్టుకుని తరించిపోయినటువంటి మహాపురుషులైన వాళ్ళు ఉన్నారు. ఒక రమణ మహర్షి, ఒక రామకృష్ణ పరమహంస, అటువంటి మహాపురుషులు వెళ్ళిపోవచ్చు, కానీ వాళ్ళు తిరుగాడిన ఆశ్రమాలు ఉన్నాయి. అటువంటి ఆశ్రమాలకు వెళ్ళి మన కాలు పెట్టి తొక్కాలి, కానీ ఆశ్రమాలకు వెళ్ళరు. అటువంటి ఆశ్రమాలకు వెళ్ళి కాళ్ళు పెట్టాలి. అటువంటి మహాపురుషుల యొక్క మూర్తుల్ని సేవించాలి, కానీ అక్కడికి వెళ్ళరు. వెళ్లకుండా హీనమైనటువంటి భక్తితో కోర్కెలు తీరడానికి ఎవరిని పట్టుకుంటే సులువుగా తీరుతాయి, ఇదే ప్రశ్న అడుగుతారు. ఈశ్వరుడు ఎందు భేదం చూస్తారు. ఈ మూర్తిని పట్టుకుంటే కోరిక తీరుతుంది, ఈ మూర్తిని పూజించాలని ఆ మూర్తికి తెలిస్తే కోపం వస్తుందేమో అంటాడు. కానీ ఒక్క మూర్తియే ఇలా ఉందని తెలుసుకోరు. ఈశ్వరుడు ఎందు భేదబుద్ధి గోచరిస్తుంది. కాబట్టి ఉద్ధవా, నేను నీకొక్క మాట చెప్తాను, ఈ వాక్యాన్ని నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకో. ఇదే నేను మొన్న గోవింద పట్టాభిషేకం జరుగుతుండగా నా మనసుని తొలిచేసిన వాక్యం. ఈ ప్రపంచమునందు ఉన్నదంతా డొల్లయే అని నువ్వు తెలుసుకోవడానికి నీకు ఒక గొప్ప యాసిడ్ టెస్ట్ చెప్పేస్తున్నాను. ఇంద్రియముల చేత నీకు ఏది సుఖాన్ని ఇస్తోందో అదంతా డొల్లా, అది నీ మనుష్య జన్మని పాడు చేయడానికి వచ్చిందని గుర్తుపెట్టుకో. ఎంత గొప్ప మాట చెప్పేశాడో చూడండి. దీని నుంచి దాటాలని నువ్వు అనుకుంటున్నావా? నీకు నేను ఒక మాట చెప్తాను. ఇక్కడి నుంచి బదరికాశ్రమానికి వెళ్ళిపో. బదరికాశ్రమానికి వెళ్ళిపోయి కలియుగంలో నామాన్ని గట్టిగా పట్టుకోవడం నేర్చుకో. ఈశ్వర నామాన్ని విడిచిపెట్టకు. గట్టిగా భగవంతుని యొక్క నామం పట్టుకో. చాలా మంది చాలా విషయాల్ని గజిబిజి చేసేసి అనేక రకాలుగా చెప్పేస్తారు. అసలు ఏది ఏమిటో ఉద్ధవా నేను నీకు చెప్పేస్తాను, ఇవి బాగా జీవితంలో జ్ఞాపకం పెట్టుకో. ఎవరైతే ప్రయత్నపూర్వకంగా కొంతకాలం మౌనంగా ఉంటారో, చంద్రశేఖర పరమాచార్య స్వామి బయటికి వచ్చి ఒక్క మాట మాట్లాడితే లక్షల మంది అర్రులు చాచేవారు. అటువంటి చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు స్వయముగా బ్రహ్మమైపోయారు. వారికి పూజ ఎందుకండి? ఒరుగంటి పూజ అని ప్రతిరోజు గంట సేపు పూజ చేసేవారు. అలాగే ప్రయత్నపూర్వకంగా కొన్నాళ్ళు మౌన దీక్షలో వెళ్ళిపోయేవారు, మాట్లాడేవారు కాదు. మహాత్ములైన వాళ్ళు మనకి మార్గం చూపిస్తారు ఎలా బ్రతకాలో. కాబట్టి మౌనము, ఇంద్రియ నిగ్రహము, జపము, తపస్సు, మంత్రమును అనుష్ఠానము చేయుట, భగవన్మూర్తి ముందు కూర్చొనుట, ఈశ్వరుణ్ణి సేవించుట. ఒక సెలవు దినం వస్తే ఎలా గడపాలని కాదు, ఒక 4 గంటలో 5 గంటలో మన ఇంట్లో కాసేపు కూర్చుని భార్యాభర్త కూర్చుని ఒక స్తోత్రం చేసుకుందాం, ఇలాంటి ఆలోచనలు రావు. కానీ ఎవరు వీటిని పాటించడం మొదలు పెట్టారో వాళ్ళు మెట్లు ఎక్కడం మొదలు పెట్టేస్తారు. ఉద్ధవా జ్ఞాపకం పెట్టుకో. కాబట్టి మౌనము, జపము, తపము, నామము, పూజ ఇవి ప్రారంభించాలి క్రమముగా. దీని వలన నేనేమిస్తాను? ఇంద్రియములకు లొంగని స్థితిని ఇస్తాను. ఇంద్రియాలని బలవంతంగా తొక్కపెట్టడం వేరండి. ఎందుచేతనో తెలుసా? ఒకడు అక్కడే గోనె సంచులున్నాయి. ఆ గోనె సంచుల్ని తీస్తుంటే పాము ఇలా ఇలా వచ్చేసింది. వాడు కంగారులో ఆ పాముని దూరంగా పారేద్దామని ఇలా పట్టేసుకున్నాడు.
పట్టుకోవడంలో అది కరవడానికి వీలు లేకుండా పామును పట్టుకున్నాడు. ఇప్పుడు మీరు ఒక మాట చెప్పండి, నాకు ఇలాంటి యథార్థమైన సంఘటన ఒకటి తెలుసు, అందుకే దీన్ని ప్రయోగించాను నేను. ఈ చేత్తో పాముని పట్టుకున్నవాడు పాముని గెలిచాడా? అనుకోకుండా పాముని పట్టుకున్నాడు. పామును పట్టుకున్నాడు. నేను మృత్యువుని గెలిచాను, పాముని గెలిచానని వాడు అనగలడా? అనలేడు. పాము తోక కింద తిరుగుతూ ఉంటుంది ఊపుతూ. వాడికి ఇప్పుడు ఈ పట్టుకున్న పాముని ఎలా విసిరేయాలో తెలియదు. ఎటు విసిరితే ఇది మళ్ళీ వస్తుందో ఏమిటో అసలు అంత ఆలోచన కూడా ఉండదు. భయపడిపోయి గజ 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 వణికిపోతుంటాడు. వాడు జయించాడా పాముని? పాము చేత వీడు జయింపబడచ్చా? చెప్పలేము.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణ కృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.